జనరల్గా ఎంత అమౌంట్ term policy తీసుకోవాలనేది అందరిలో ఉండే డౌట్. దీన్ని సింపుల్ వేలో క్యాల్కులేట్ చేసుకోవచ్చు. మీ యాన్యువల్ ఇన్కమ్ ఎంత వస్తుందో చెక్ చేసుకోండి. ఆ యాన్యువల్ ఇన్కమ్ని 20 టైమ్స్ వేసుకోండి. సపోజ్ మీ యాన్యువల్ ఇన్కమ్ 10 లక్షలు అనుకుందాం. అంటే మీరు 10 ల్యాక్స్ని 20 టైమ్స్ చేస్తే 2 కోట్లు వస్తుంది. అంటే మీరు తీసుకోవాల్సింది 2 కోట్ల term policy. ఇది కూడా మీ ప్రొఫైల్ పై డిపెండ్ అయి ఉంటుంది. మీరు చాలా లోన్స్ తీసుకుని ఉన్నారనుకోండి, మీకు వచ్చే యాన్యువల్ ఇన్కమ్కి 20 టైమ్స్ term policy తీసుకోవాల్సిందే. సడన్గా మీకు ఏమైనా అయినా మీ లోన్స్ అన్ని క్లియర్ అయిపోతాయి. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, సపోజ్ మీ ఏజ్ 35 ఇయర్స్ అనుకోండి, మీరు 2 కోట్ల టర్మ్ ప్లాన్ తీసుకుని ఉన్నారనుకోండి, మీకు 70 ఏళ్ళు వచ్చేంత వరకు మీరు టర్మ్ ప్లాన్ తీసుకున్నారు. ఈ మధ్యలో మీరు చనిపోయారనుకోండి, మీరు తీసుకున్న సమ్ అష్యూర్డ్ మీ ఫ్యామిలీకి అందుతుంది. లేదు మీరు 70 ఏళ్ళు వచ్చేంత వరకు ఏమీ కాలేదు, మీరు 80 ఏళ్ళు బతికారనుకోండి, మీకు ఎలాంటి అమౌంట్ రాదు. అప్పటికి ఈ 2 కోట్ల విలువ బాగా తగ్గిపోయి ఉంటుంది. అప్పటి ఇన్ఫ్లేషన్ ప్రకారం ఆ డబ్బు వాల్యూ కూడా చాలా తగ్గిపోయి ఉంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే ఈ కింది నెంబర్కి కాల్ చేయండి లేదా WhatsApp చేయండి.